వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్ ఇది. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం అయితే జరుగుతుంది. ఒకవేళ సేద్యపు ఎద్దులు కానీ నెక్స్ట్ కోడెలు కానీ కావాలనుకుంటే ఈ మార్కెట్కి అయితే రావచ్చు. పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు మార్కెట్కి అయితే రావచ్చు. ఇలాంటి ఎద్దులు అయితే ఉంటాయి, పెద్ద సైజ్ ఎద్దులు ఇవి, సేద్యపు ఎద్దులు మార్కెట్. అయితే ధరలు కూడా ఒకసారి అడిగి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మార్కెట్లో ఏం చెప్తున్నాను ఇది రేట్లు సేద్యపు ఎద్దులు. నెక్స్ట్ వచ్చేసి ఇవి గిత్తలు, వ్యాపారస్తులు ఇవి గిత్తలు వచ్చేసి. అన్న, ఏం చెప్తున్నారు రేట్ ఇవి?
1,10,000 చెప్పు.
ఇవే? ఇవి రెండు జత 1,10,000. పళ్ళన్నీ వేసినాయి కదా? పళ్ళన్నీ వేసినాయి. 1,10,000 చెప్తుంది. ఇవి వచ్చేసి ఎద్దులు, సేద్యపు ఎద్దులు. ఎవరు?
నాగర్కర్నూలు.
నాగర్ కర్నూలు. నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు వీళ్ళు. అడిగిరాని ఎవరన్నా?
అడిగిరు, 90,000 అడిగి.
90,000 వరకు అడిగాను. ఓకే, 90,000 వరకు అయితే అడిగాను. వీటిని వచ్చేసి ఇప్పుడు వచ్చి నైట్ వచ్చిండ్రా ఇప్పుడేనా?
నైట్.
నైట్ వచ్చిండ్రా? నైట్ వచ్చిందంట. 90,000 వరకు అడిగినంట. వీళ్ళు 1,10,000 చెప్తుండ్రు. నాగర్ కర్నూలు అంట వీళ్ళది వచ్చేసి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. వాయిస్ అనేది లైవ్లో చూసేటోళ్ళు ఉంటే వాయిస్ అనేది క్లారిటీ వినిపిస్తుందా లేదా ఒకసారి కామెంట్ చేయండి. పోయిన వీక్ కూడా వాయిస్ అనేది క్లారిటీ రాలేదు వీడియోలో, చూసిన వాళ్ళు ఎవరైతే చెప్పలేదు. కొద్దిగా మైక్ ప్రాబ్లం వల్ల వాయిస్ అనేది రాలేదు పోయిన వారం, అందుకే చెప్తున్నాను మీకు. వ్యాపారస్తులు ఇవి ఎద్దులు మార్కెట్లో. ఎవరు పెద్ద అనేవి ఎవరు? వేరే వాళ్ళ? ఏది? ఇదే. ఏం చెప్తున్నావు ఇవి? ఎంత చెప్తున్నావు పెద్దనా? రేట్ ఎంత చెప్పినావు? 1,20,000 చెప్తున్నావు. ఎన్ని పళ్ళు ఉన్నాయి? ఎన్ని పళ్ళు ఉన్నాయి? అన్ని పళ్ళు వేసినా. ఎవరు? పులగజర్ల. ఇక్కడనే కదా, వనపర్తి జిల్లా వస్తుందా? వీపనగండ్ల మండలం ఏమో కదా.
అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంతవరకు అడిగాను?
ఒకటి అడుగుతున్నారు.
1,00,000 వరకు అడిగిందా?
నెంబర్ తీసుకుంటా.
ఇవి 1,00,000 వరకు అడిగానంట. చెప్పు ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పు.
అప్పుడు
ఫ్రెండ్స్, కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9093860943. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి, వీళ్ళు వచ్చేసి భీమనగర్ అని అంటే ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి గిత్తలు. చూడడానికి అయితే బాగానే ఉన్నాయి గట్టిగా ఎద్దులు కాబట్టి పళ్ళు అయితే అన్నీ వేసినాయి. మార్కెట్కి అయితే వచ్చినాయి. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు ఏం చెప్తున్నా. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
ఏవి? 1,20,000.
1,20,000 చెప్తున్నా. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
అన్నీ చేసిన పనులు.
పళ్ళు అన్నీ వేసినాయి. ఎవరన్నా?
ఆర్కాన్.
నార్కర్నూలా? అడిగిరు ఎవరన్నా?
అడుగుతారు.
అడుగుతున్నారు.
అడుగుతున్నా?
1.15.
1.15 వరకు అడిగిందా? ఫ్రెండ్స్, వీళ్ళదైతే కాంటాక్ట్ నెంబర్ ఇచ్చుకుంటా. మీరైతే లైవ్లో ఎవరైనా చూస్తుంటే కావాలనుకుంటే ఇతను కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి పోనీ రేపన్నా.
98 48 760 280 280.
98 48 760 280. ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. వీళ్ళది నాగర్కర్నూలు నుంచి వచ్చిందంట. ఒకసారి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. మీరు మార్కెట్కి అయితే వచ్చింది గిత్తలు. కాంటాక్ట్ నెంబర్ ఇచ్చింది కదా, ఒకసారి చూడండి. పళ్ళు అయితే అన్నీ వేసినాయి మార్కెట్లో. నాగర్కర్నూలు నుంచి వచ్చిన. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకా చూపిస్తాను మీకు. అంటే మొత్తం ఎద్దులే వచ్చినాయి, కోడలు తక్కువ మార్కెట్లో. ఎందుకంటే రైతులు ఎక్కువ ఎద్దులే వాడతారు కాబట్టి ఎక్కువగా ఎద్దులు వచ్చినాయి. కోడలు అయితే ఏం రాలే మార్కెట్లో ఎక్కువగా, చిన్న సైజు ఎద్దులు. చూద్దాం, ఇంకా చూపిస్తాను మీకు రేట్లు ఎంతెంత ఉన్నాయనేది. అన్న మీవేనేవి? ఏం చెప్తున్నా?
90.
90,000 చెప్పినా? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఇది పండ్లు వేసేది, అది రెండు పండ్ల మీద ఉంది.
52.
అది రెండు పండ్ల మీద ఉంది.
అది రెండు పళ్ళ ఉంది, ఇది పాల పళ్ళదే. ఎవరు?
ఆలూరు.
ఆలూరు.
నిందుటాను.
ఓకే, ఆలూరు నుంచి వచ్చిందంట వీళ్ళు. అడిగిరు ఎవరన్నా?
అడిగిరి.
60కి అడిగిండ్రా? సేద్యమైనా? సేద్యమైనా? మళ్ళీ మళ్ళీ మెడలు అరగలేదు సేద్యం.
నాకు ఇంకా ఉండే ఎద్దులు, దానికోసం పెట్టాలి రానట. అప్పుడప్పుడు కడుతుంటే ఇటు కట్టు.
అవునా?
యాదో ఇప్పుడు అంతా కొంచెం నాటుకి చేసినాము.
ఇవైతే మెడలు అయితే అరగలేదు, ఇప్పుడేమో సేద్యం పోయినాయి అంటున్నారు. సేద్యం పోతే ఏమైంది అంటే మెడలు అనేటివి అరుగుదల అవుతాయి అన్నమాట. గడి ఇదైతే వ్యాపారం అయితే అవుతుంది కూడా. ఏం చెప్తున్నా మరి?
ఇంకా అమ్మలేదు, అమ్ముకుంటాం.
ఎంత చెప్తుండ?
ఏమో 33, 33.
33,000. దూడ వచ్చేసి 33, ఇదే 33,000 చెప్తుండ ధర. 33,000.
మాయలే మతం మీరే కుత్తగా లేక బెదిరింది కట్టేసిన, ఇడగట్టేసిన అంటే పిల్లలు తమ్మం బాపి దుడ్డు కూర్చుంటారు. అదే కొంచెం బెదిరింది కట్టేసిన అంటే కూడా ఇంకా మీరే కొనాలి లేక చేస్తారు.
పెబ్బేరు మార్కెట్
చెప్పాలి ఎంత పట్టుకుంటావు?
ఇక్కడ వచ్చేసి చూద్దాం ఒకసారి. ఇంకా రేట్లు అనేటివి మీకు చూపిస్తాను. ఇవి కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. బ్రదర్ అన్నా ఏం చెప్తున్నారు రేటు ఇవి?
ఇవానా 75 చెప్పిన
75. పాలపల్లె,
చాలా పనులు
పాలపల్ల దుళ్ళు ఇవి 75,000 చెప్తుండే. ఇవి పెబ్బేరు మార్కెట్కి వచ్చి అడిగారు ఎవరన్నా?
అడుగుతుండ్రు 65, 50 లోపల.
65-50 లోపల అడుగుతున్నా. వీళ్ళది వచ్చేసి పాన్గాళ్ళు మండలం, రాయనపల్లి గ్రామం వీళ్ళది, వనపర్తి జిల్లా వస్తుంది. ఒకసారి పోనీ మరి రేపు.
970 47 322.
970 47 322 42. ఎన్ని నెలలు ఇవి? వయసు ఎంత ఉంటుంది తెలియదా? వీళ్ళు వ్యాపారస్తులు కాబట్టి వయసు అనేది తెలియదు అనుకుంటారు.
మళ్ళీ మా ఇక్కడ
ఇద్దరు మార్కెట్కి వచ్చింది అవి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉంది, ఒకసారి అడుగుదాం రేటు ఏం చెప్తుండో. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
95.
95? పాలపల్లె ఇవి, పాలపల్ల దుళ్ళు 95,000 చెప్తుంది. ఇవి ఎన్ని నెలలు ఉంటాయన్నా వయసు? వయసు తెలియదు. వ్యాపారమా? ఎవరు అన్న? రేవట. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పనా? లేదా? రేవట మండలం,
కర్నూలు జిల్లా, కర్నూలు మండలం.
కర్నూలు జిల్లా, కర్నూలు మండలం, రేవట నాతో కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చింది అమ్మడానికి పెబ్బేరు మార్కెట్కి. వ్యాపారం అయితే అడుగుతుంది
వీడియో ఇస్తావా?
పెబ్బేరు మార్కెట్లో.
ఇది పెబ్బేరు మార్కెట్. Anu Lucky creations. ఇక్కడ ఒక గిత్త ఉంది, దీన్ని అడుగుదాం రేట్ ఏం చెప్తున్నా అనేది, ఏం రేట్ నడుస్తుంది. తమ్ముడు ఏం చెప్తుండ్రు ఇది రేటు? ఏడా ఆయననా? వ్యాపారం ఇస్తుంది, ఇదైతే వ్యాపారం నడుస్తుంది అంటుంది. సరే, ఇది కూడా బాగుంది చూడండి, దూడ దూడ చూడడానికి బాగుంది గిత్త. మరి ఏం చెప్తున్నావు రేట్ అనేది అడుగుదాం. పెద్దనా ఏం చెప్తున్నావు రేట్ ఇది?
75 చెప్తాను.
75,000 చెప్తున్నావా? ఎన్ని పళ్ళతో ఉంది?
100
పాల పళ్ళదే, పాల పళ్ళది 75,000తో చెప్తుంది ఇది ధర వచ్చేసి. ఎంత ఉంటుంది వయసు?
2 ఏళ్ళు కాలే
2 ఏళ్ళు కాలేదా? ఇంకా 2 ఏళ్ళు కూడా కాలేదంట ఇది వచ్చేసి. సేద్యం అయిందా?
పోయిందన్న.
ఎటు లెఫ్టా రైటా?
ఇది ఎక్కడ
లెఫ్ట్ అవుతుంది, లెఫ్ట్ పోతుంది అంటున్నాను. వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఎవరు మీది?
బుల్లారెడ్డిపల్లి
బుడ్డారెడ్డిపల్లినా? ఫోన్ నెంబర్ రేపు ఒకసారి. ఇలా వచ్చేసి బుడ్డారెడ్డిపల్లి అంటే ఒకసారి కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకుంటా. ఒకసారి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. బుడ్డారెడ్డిపల్లి ఏం పేరు? పేరు కృష్ణనా?
కృష్ణ.
బుడ్డారెడ్డిపల్లి, ఇతని కృష్ణనండి ఇతని పేరు వచ్చేసి. పెబ్బేరు మార్కెట్కి వచ్చింది. కాంటాక్ట్ నెంబరు కొట్టుకోమంటుండు కానీ లైవ్లో ఉంది కాబట్టి తీసుకోవడానికి రాదు, వీడియో కట్ చేయాల్సి వస్తుంది. అతనికి నోటెడ్ లేదంటే అతని ఊరు వచ్చేసి బుడ్డారెడ్డిపల్లి అంటే ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే ఆ ఊరు సరౌండింగ్లో ఉన్న వాళ్ళైతే బుడ్డారెడ్డిపల్లికి వెళ్ళి ఒకసారి కాల్ చేసి రండి. పెబ్బేరు మార్కెట్ 75,000 చెప్తున్నట్టు అవి వచ్చేసి. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు ఏం చెప్తుండో వీటిని. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
60 చెప్పినానా? 60.
60,000 చెప్తున్నా. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
రెండు పనులు తెలుసు.
2 పళ్ళతో ఉన్నాయి. 65,000 చెప్తున్నావు. సేద్యం అయినాయా?
సేద్యం పోతుంది.
సేద్యం అయినాయి. ఎవరన్నా?
కొండపల్లి.
ఈడ బీస్పల్లి పక్కల ఉన్నది, గద్వాల పక్కల కొండపల్లి.
గద్వాల పక్కల.
గద్వాల పక్కల కొండపల్లి అంటే వీళ్ళకి వచ్చేసి. అడిగిరా ఎవరన్నా?
ఇప్పుడు వచ్చినాము.
ఇప్పుడు వచ్చిందా? ఇప్పుడు వచ్చిందంటే ఎవరైతే అడగలేదండి. వీటి వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పాను ఉందా? ఫోన్ నెంబర్
96 138 03 92.
96 138 03 92. తన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి.
దూడలు పాలపల్ల వెంట కొండపల్లి అంటే వెలుగు వచ్చేసి. ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇది మొత్తానిగా పెబ్బేరు మార్కెట్. లైవ్లో ఎవరన్నా చూస్తుంటే మళ్ళీ నెక్స్ట్ గేదెల వీడియో అనేది వస్తుంది లైవ్. ఇప్పటికైతే ఎద్దుల వీడియో అనేది పెట్టాను. ఇంకొక వీడియో అనేది వీడియో రూపకంగా తీసి నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను ఎద్దులది రేట్లు అనేది.